Nellore నగరంలోని స్థానిక జెండా వీధి నందు నలభై ఎనిమిదవ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షులు సిద్దిక్ కుమార్తె వివాహం ఇటీవల జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకుడు, మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సిద్దిక్ గృహానికి విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించారు. మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు వేలూరు మహేష్, నీలి రాఘవ, ఖజానా వెంకట శేషయ్యాచారి, మీరా మొహిరా మొహద్దీన్, వాణి, రఫీ, సిద్దిక్, బంధువర్గం, స్నేహితులు, స్థానికులు అధిక సంఖ్యలో వివాహ వేడుకల్లో పాల్గొన్నారు.
నా సైడ్ గుండా.
दररोज की धूप दररोज की धूप।
सिद्दीक भाई
मैं खाना है ना है तो डायरेक्ट है है तो कष्ट हाँ है तो ओपन सर्जरी है।
నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఇరవై ఎనిమిదో తేదీన అనిల్ గడ్డను నా కూతురు కూతురు పెద్ద కూతురు పెళ్లి జరగడం జరిగింది. ఆ పెళ్లికి అనిల్ అన్న కొద్ది పర్సనల్ కారణం వల్ల ఢిల్లీలో ఉన్నారు, రాలేకపోయారు. అందుకు మూడో తేదీ నేను వస్తానని చెప్పి ఆ రోజు వీడియో కాల్లో మాట్లాడారు. దానికి తగ్గట్టుగానే ఈరోజు అన్న మా అనిల్ అన్న మా ఇంటికి రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఆశీర్వాదం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా సేపు, కనీసం మూడు గంటల సేపు అనిల్ అన్న మా ఇంట్లోనే కూర్చున్నారు. ఏడైనా ప్రోగ్రాం పోతే ఐదు నిమిషాలు పది నిమిషాలు భిన్న భిన్న ప్రోగ్రాలు ఉంటాయి కాబట్టి అనిల్ అన్న వెళ్తారు. నా మీద ఎక్కువ ప్రేమ కాబట్టి అనిల్ అన్నకి మూడు గంటల సేపు నా ఇంట్లోనే కూర్చొని నాతోనే మాట్లాడి మనందరితో పలకరించి మా బంధువులతో మా ఫ్రెండ్స్ అందరు కలిసి రెండోది నలభై ఎనిమిది వాటి లీడర్లు అందరూ వచ్చారు, వైసీపీ లీడర్లు. వాళ్ళతో అందరితో కలిసి కాసేపు మాట్లాడి ఇప్పుడే వెళ్ళడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
రహమతుల్లాహి బర్కాతుహు. ఏదైతే ఇరవై ఎనిమిదో తేదీ మన నెల్లూరు జిల్లా మైనార్టీ వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు మన సిద్దిక్ గారు ఆయన పెద్ద కుమార్తె పెళ్లి జరిగిందో అందరికీ తెలిసేది. అదేవిధంగా మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ రోజు ఇరవై ఎనిమిది తేదీ కొన్ని బిజినెస్ పనిలో ఏదో ఆయన సొంత పనిలో ఢిల్లీలో ఉండడం జరిగింది. ఆయన ఈరోజు మన కోటమిట్ట సెంటర్కి ఎలా పలికారంటే మన సిద్దిక్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి చాలా ఘనంగా ఆయనకి స్వాగతం చెప్పారు. చాలా ఆనందం ఉన్నాం. నా ఒక్కడే కాదు, మన ఏరియాలో ఎంతమంది ఉన్నారు అందరూ సంతోషంగా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారికి అలా ఘనంగా ఆయన welcome చెప్పడం జరిగింది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.